నేను ఇక్కడే పుట్టానండి. నేను పుట్టిన ప్లేస్లో ఇప్పుడు ఎవరెవరు ఉన్నారో చూశారు కదా. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఎనకొత్తపల్లి నుంచి అమలాపురం వెళ్ళిపోతుంది. Jillella vari పేట ఇదేనండి మా ఊరు. మా ఇంటి పేరు కూడా జిల్లెల్ల, అలాగే మా పేట పేరు కూడా Jillella vari పేట. ఇప్పుడు ఇక్కడ చాలా ఇల్లులు ఉన్నాయి కదా. అదే నా చిన్నప్పుడు అయితే ఇక్కడ భయంకరంగా ఉండేది. అంటే ఇక్కడ ఇవన్నీ జీడిమావు తోటలు, అలాగే డొంకలతో చాలా భయంకరంగా ఉండేది. ఇక్కడ రావాలంటేనే భయం వేసేది మాకు. తర్వాత గవర్నమెంట్ ఇవన్నీ ఎన్వర్ చేసుకుని ఇళ్ల స్థలాలు ఇచ్చేశారు. ఇంకప్పటి నుంచి ఇక్కడ చాలా ఇళ్ళు అయిపోయాయి. పట్టణాలు పల్లెటూర్లు గాను, పల్లెటూర్లు పట్టణాలుగా అయిపోతాయంటారు కదా, అలా అయిపోయింది మా ఊరు. అలాగే వర్షాకాలంలో ఎలా రాలేకపోయే వాళ్ళమి. ఇదంతా మట్టి కాలేజీ చాలు దిగిపోయేది. కాకపోతే ఇప్పుడు సిమెంట్ రోడ్లు వేయడం వలన మా ఊరికి ఒక కళ వచ్చింది. ఇంటింటికి కుళాయి, సిమెంట్ రోడ్లు, అలాగే ప్రతి స్తంభానికి స్ట్రీట్ లైట్లు. ఇదంతా మా ఊరు సర్పంచ్ గంటి సుధాకర్ గారి దయ. ఇక్కడ కనిపిస్తున్న ఈ బిల్డింగ్లన్నీ అప్పట్లో విఆర్ఓ సంస్థ వాళ్ళు కట్టించారు. వాళ్ళకేమో లోన్లు పిన్పి విశ్వరూప గారు ఇచ్చారు. టాటాకింట్లో ఉంటున్న మాకు ఈ సంస్థ వారు ఒక మేలే చేశారు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన తుఫానుకి మధ్యతరగతి వాళ్ళగా ఉన్న మేము పేదవారు అయిపోయాం ఆ తుఫాన్ దెబ్బకి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన తుఫాను ఎంతమంది గుర్తుంది? అలాగే మా ఊరు మీకు తెలుసు లేదో కామెంట్ చేయండి.